తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Suman, ఆ పేపర్స్ ఇవ్వాలి వాళ్ళకి, సెట్స్ అన్ని ఐదైదు కలిపి ఇవ్వాలి ఒక్కొక్కటి. ఇక్కడికి వెళ్ళి కూడా ఇక్కడికి వెళ్ళి రాని నీకు ఆ ప్రయారిటీ లేదు నీకు. అరే పాగాలు ఇటు నుంచి తీసుకునే. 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 సుమన్, ఆ పేపర్స్ ఇవ్వాలి వాళ్ళకి, సెట్స్ అన్ని ఐదైదు కలిపి ఇవ్వాలి ఒక్కొక్కటి. ఇక్కడికి వెళ్ళి కూడా ఇక్కడికి వెళ్ళి రాని నీకు ఆ ప్రయారిటీ లేదు నీకు. అరే పాగాలు ఇటు నుంచి తీసుకునే. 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 అరే పాగాలు ఇటు నుంచి తీసుకునే.